యేసు క్రీస్తు దివ్యమైన, ఘనమైన, సాటిలేని, ఉన్నతమైన, మహోన్నతమైన మహిమ కలిగిన, సర్వశక్తి కలిగిన యేసుక్రీస్తు ప్రభువారి నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒకసారి మిమ్మల్ని అందరినీ చూడడానికి, ఆయన నామాన్ని మహింపరచడానికి, ఆయన యొక్క అద్భుతమైన వాక్కును మీ ముందుకు తీసుకురావడానికి, ఈ జీవ వాక్యమును మీ యొక్క ప్రకటించడానికి దేవాది దేవుడు నాకు ఇచ్చిన యొక్క అవకాశాన్ని బట్టి ప్రభువుకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. హల్లెలూయా. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 4వ మాట మనం చదువుకుందాం. 1 John 4th chapter 4th verse.
చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు
మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు.
లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు.
అందరూ ఆమేన్ అని చెప్పండి. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం యేసు క్రీస్తు గొప్ప దేవుడు. యేసు క్రీస్తు గొప్ప దేవుడు అనండి అందరూ హల్లెలూయా. ఆ గొప్ప దేవుడు ఈరోజు మన హృదయంలో ఉన్నాడు. ఆ గొప్ప దేవుడు ఈరోజు మనలో ఉన్నాడు. అందుకే అంటున్నాడు ఇక్కడ యోహాను, ఈ లోకంలో ఉన్నవాని కంటే, అంటే ఈ లోకంలో ఎవడున్నాడు? సాతాను ఉన్నాడు. ఈ లోకంలో ఎవడున్నాడు? అపవాది ఉన్నాడు. ఈ లోకంలో ఎవరున్నాడు? ఆ చీకటి ఉన్నాడు. అయితే వాని కంటే మనం గొప్పవారం. ఏ రీతిగా? మనలో ఉన్నవాడు గొప్పవాడు కాబట్టి. హల్లెలూయా. గొప్పవాడైన యేసయ్య గురించి ఈరోజు మనము నేర్చుకోబోతున్నాం. ఆమేన్, హల్లెలూయా. దేంట్లో అయినా గొప్పవాడు. ఆమేన్. చూద్దాం, దేవునికి స్తోత్రం. మత్తయి సువార్త 12వ అధ్యాయము 41వ వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 12వ అధ్యాయము 41వ మాట.
నినివే వారు యోనా ప్రకటన విని
నినివే వారు యోనా ప్రకటన విని
మారుమనసు పొందిరి గనుక
మారు మనసు పొందిరి గనుక
విమర్శ సమయమున నినివే వారు ఈ తరము వారితో నిలువబడి వారి మీద నేరస్థాపన చేతురు.
విమర్శ సమయమున నినివే వారు
ఇదిగో యోనా కంటే గొప్పవాడు
ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు.
ఇక్కడ ఉన్నాడు.
అందరు ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభు ఏమంటున్నారు ఇక్కడ? యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. అంటే యోనా కంటే గొప్పవాడు అంటే ఏ విషయంలో యోనా కంటే గొప్పవాడు యేసయ్య? ఏ విషయంలో యేసయ్య యోనా కంటే గొప్పవాడు అని అంటే, అక్కడ నినివే వారు అలాగే యోనా వీరిద్దరు కూడా ఏం చేస్తున్నారు తెలుసా? అక్కడ ఒక మాట రాయబడి ఉంది. ఆ విమర్శ దినమున ఏం చేస్తారంట వాళ్ళు? నేర స్థాపన చేస్తారు. ఏం చేస్తారు వాళ్ళు? నేర స్థాపన చేస్తారు. కానీ యేసు ప్రభు ఎటువంటి దేవుడు అంటే నేర స్థాపన చేసే దేవుడు కాదు. అంటే మన ఆ వాడుక భాషలో, అర్థమయ్యే భాషలో మీకు చెప్పాలంటే ఏలెత్తి చూపించాడు ఆయన. యేసు ప్రభులో ఉన్న గొప్పతనం ఏంటో తెలుసా? ఏలెత్తి చూపించాడు ఆయన, ఏలు పెట్టి చూపించాడు ఆయన. రే పాపి అని చెప్పడైనా. ఆయన సువార్తలలో మనం ఎక్కడ చూసినా యేసు ప్రభు పాపి అని ఎవరినైనా పిలిచాడా? ఆమేన్, హల్లెలూయా. భయంకరమైన పాపములలో మునిగి తేలుతున్న వారు కూడా యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు వారిని ఏమని సంభవించాడు? అమ్మా అన్నాడు. హల్లెలూయా. అది యేసయ్య యొక్క గొప్పతనం. ఆయన కండెమ్ చేయడానికి రాలేదైనా, ఆమేన్, కంపాషన్ చూపించడానికి వచ్చిన వాడాయన. యోనా కంటే, నినివే ప్రజల కంటే ఆయన ఎందుకు గొప్పవాడంటే వారు నేరారోపణ చేస్తారు. కానీ యేసు ప్రభు ఎవరో తెలుసా? నీ మీద నా మీద ఉన్న శిక్ష యావత్తును ఆయన తీసుకొని శిక్ష లేకుండా చేసిన వాడు ఆయన. నేరారోపణ మన మీద చేసే దేవుడు కాదాయన. హల్లెలూయా. అందుకే యోహాన్ అంటాడు, యేసు క్రీస్తు నామమందు విశ్వాసం ఉంచు వానికి ఏ శిక్షావిధి లేదు. నువ్వు ఆయన నామమందు విశ్వాసం ఉంచితే చాలు, నీ కేసు అంతా కొట్టివేయబడింది. కొట్టివేస్తానంటలేడు, కొట్టేస్తానంటున్నాడు అంతే, కొట్టివేయబడింది అంతే. హల్లెలూయా. కాబట్టి యోనా కంటే గొప్పవాడైనా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నినివే ప్రజల విషయంలో యోనా చాలా కోపం వచ్చిందా నాకు? వాస్తవంగా ఏంటంటే వాళ్ళు చేసే పాపాలు, వాళ్ళు చేసే అతిక్రమాలు, వాళ్ళు చేసిన వాటికి వాళ్ళు శిక్ష పొందుకోవాలి అని యోనా మనసులో నిర్ణయించుకొని దేవుడు నినివేకి వెళ్ళమన్నా కూడా అతడు తర్షీషు ఎక్కి పడవెక్కి బయలుదేరాడు. అంటే he is not happy with the people of Nineveh. ఆయన నినివే ప్రజల విషయంలో సంతోషంగా లేడాయన. ఎందుకంటే వాళ్ళందరూ పాపం చేసిన వాళ్ళు, నేరాలు చేసిన వాళ్ళు, ఘోరాలు చేసిన వాళ్ళు, కాబట్టి వాళ్ళ అంతట్లో కూడా అతిక్రమాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళకి నేను చెప్పేది పోయి దేవుని యొక్క శిక్ష రానిలే అన్న రీతిగా ప్రవర్తించాడు. కానీ యేసు ప్రభు అటువంటి వాడు కాదు. యేసు ప్రభు యోనా కంటే ఎందుకు గొప్పవాడంటే నశించిన దానిని వెతికి రక్షించడానికి ఆయన భూమి మీదకి వచ్చాడు. నిన్ను నన్ను రక్షించడానికి వచ్చాడైనా. ఆమేన్. శిక్షించడానికి రాలేదు యేసు ప్రభు, శిక్ష విధించడానికి రాలేదు యేసు ప్రభు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు చేసే క్రియలు, నువ్వు ప్రవర్తించే ప్రవర్తన, నువ్వు మాట్లాడే మాటలు, నువ్వు ఆలోచించే ఆలోచన, నువ్వు ప్రవర్తించే ప్రవర్తన, ఇవన్నీ కూడా వ్యతిరేకంగానే ఉన్నాయి. అవన్నీ నేరాలు ఘోరాలు మనలో ఉన్నాయి. కానీ వాటిని ఎత్తి చూపించడానికైనా రాలేదు. కానీ నశించిపోతున్న నీ ఆత్మను వెతికి రక్షించడానికే మనుష్య కుమారుడి లోకములో ప్రత్యక్షమయ్యాడు. అందుకే యోనా కంటే గొప్పవాడైనా. అందరూ ఆమేన్ అని చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఆయన ఈ లోకమునికి ఏమై వచ్చాడు తెలుసా? ప్రేమగా వచ్చాడు. ఏమై వచ్చాడైనా? ప్రేమగా వచ్చాడు. God is love. దేవునికి స్తోత్రం. దేవుడు ఏమై ఉన్నాడు? ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు. హల్లెలూయా. ఈ ప్రేమ ఎటువంటి ప్రేమ అంటే మన దోషములన్నిటినీ కప్పేసిన ప్రేమ. హల్లెలూయా, హల్లెలూయా. లోకంలో అటువంటి ప్రేమల్లో దేవునికి స్తోత్రం ఎత్తి చూపించే మనుషులు కనబడతారు మనకు. ఆమేన్. అప్పటికి సరేలే అన్నట్టు ఉంటారు, కానీ సమయం వచ్చినప్పుడు ఏమంటారు? ఆ రోజు ఆ సంవత్సరం అంటారు. చచ్చిపోయేంత వరకు జ్ఞాపకం పెట్టుకునే మహాంబులు ఉన్నారు చాలామంది. హల్లెలూయా. కానీ యేసు ప్రభు అటువంటి వాడు కాదు. దేవుని నామానికి మహిమ కలంగాక. మీ పాపములను ఇక ఎన్నడూ నేను జ్ఞాపకము చేసుకోను అన్న దేవుడు ఆయన. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆమేన్. నువ్వు చెట్టును నాటలేదు, దానికి నీళ్లు పోయలేదు, ఏమి చేయలేదు, సొర చెట్టు వచ్చింది ఫరఫర ఫరఫర అని అప్పుడప్పుడే. కానీ దాని నీడలో మంచిగా పండుకున్నాడు యోనా. ఎందుకంటే ప్రకటించి వచ్చాడు, నినివే పైనుండి అగ్గి వస్తుందా, కింది నుంచి కాలుస్తాడా, దేవుడు ఎట్లా దీనికి తీర్పు తీరుస్తాడా అని చూడడానికి బీచ్లో పండుకొని ఉన్నాడు అయ్యగారు. చూస్తా ఉన్నాడు, వీడికి కాలు ఎట్లా పడిపోతుంది, చెయ్యి ఎట్లా పడిపోతుంది, వీడు నాతోటే పెట్టుకున్నాడు. కొంతమంది ఉంటారు భక్తులు, ఆమేన్, నా ప్రార్థనా పరుణంతో పెట్టుకున్నారు. ఆమేన్. ఊర్లో కాదు పూనకం, నీకు వచ్చిండేది పూనకం, అది డూబు, ఇది ఒరిజినల్ దయ్యం.
హల్లెలూయా. వద్దొద్దొద్దు, దేవునికి స్తోత్రం. అప్పుడు దేవుడు అంటాడు, యోనా, నీవు ఏమి చేయకుండానే కదా అది వచ్చింది, ఎండిపోయింది, అంత అయిపోయింది. దాని విషయంలో నువ్వు ఎందుకే అంత కోపం? ఇక్కడ కుడి ఎడమలు ఎరగని వారు 1,00,000కు పైగా ఉన్నారు, వారి విషయంలో నేను ఎట్లా ఉంటాను అన్నాడు. అది ఆయన ప్రేమ. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మెడపట్టి తొయ్యడం ఒక్క నిమిషం పనే నాకు, కానీ ఎందుకు చేయడం లేదు? ఒకవేళ ఆయన తోస్తే మనం పోయి పడేది పరలోకంలో కాదు, ఎక్కడ? పురుగు చావదు, అగ్ని ఆరదు, అది భయంకరమైన నరకం. ఆమేన్. శత్రువు కూడా ప్రాంతంలో పడొద్దన్న ఆలోచన కలిగినోడు ఆయన. అందుకే వాడిని ప్రేమించండి అంటాడు. Praise the Lord. So యేసు ప్రభు వారు యోనా కంటే గొప్పవాడు. ఎందుకు అంటే అతడు నేరాస్తోపన చేసినోడు కాదైనా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ కలవరిలో మొట్టమొదటి మాట ఏం పలికాడైనా? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనుక వీరిని క్షమించండి అన్నాడు. అందరు ఆమేందని చెప్పండి. ఆ క్షమాపణ ఈరోజు మనం బ్రతికి బట్టగడుతున్నాము దేవుని బిడ్డ. మన ప్రార్థన కాదు, మన నీతి కాదు, మన భక్తి కాదు, మనం ఏ మంచితనం కాదు. హల్లెలూయా. అదంతా కూడా ఆ మందిరం బయట ఆ పట్టుంది చూడు, కాలు తుడుచుకొని వచ్చినాం, దాంతో సమానం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనం మంచివారం కాకపోయినప్పటికీ ఆయన మంచివాడిగా మనల్ని ప్రేమిస్తున్నాడు. సో నేరాన్ని స్థాపించేవాడిగా లేడాయన, నేరాన్ని చూపించేవాడిగా లేడాయన. హల్లెలూయా. He's not condemning us but he's caring us. Amen. రెండవదిగా చూడండి, ఎవరికంటే గొప్పవాడినా? మత్తయి సువార్త 11వ అధ్యాయం 9వ మాట. మత్తయి సువార్త 11:9.
మరి ఏమి చూడ వెళ్ళితిరి? ప్రవక్తనా? అవును గాని ప్రవక్త కంటే గొప్పవానినని మీతో చెప్పుచున్నాను.
అందరూ ఆమేందని చెప్పండి. హల్లెలూయా. యేసు ప్రభువే చెప్తున్నాడు ఈ మాట. ఒకటి, యోనా కంటే నేను గొప్పవాని అన్నాడు. ఎందుకు? నేను నేరాన్ని స్థాపించావని కాదు. ఆమేన్. రెండవది, ప్రవక్త కంటే నేను గొప్పవాణ్ణి అంటున్నాడు ఇక్కడ. యేసు ప్రభు ఎవరండి? ప్రవక్తల కంటే గొప్పవాడు. ఆమేన్. ప్రవక్త చేసే పని ఏంటి? జరగబోతున్న సంగతులను తెలియజేసేవాడే ప్రవక్త, ప్రాఫిట్. హల్లెలూయా. అయితే యేసు ప్రభు వారికంటే గొప్పవాడు అంటున్నాడు. ఎందుకు ఆయన వారికంటే గొప్పవాడు అని అంటున్నాడంటే ఆయన ఆది అంతమై ఉన్నవాడు కాబట్టి. He is alpha and omega. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతేకాదు, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్న దేవుడు కాబట్టి.
మన తాత ముత్తాతల కంటే ముత్తాతల కంటే ముందున్న దేవుడైనా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన పిల్లల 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 కంటే ముందున్న దేవుడైనా. దేవునికి స్తోత్రం. ప్రారంభం ఆయనే, అంతం ఆయనే. దేవునికి స్తోత్రం. ప్రారంభం, అంతం, అల్ఫా ఒమేగా. కాబట్టి అందుకే అంటాడు, నేను ఎవరిని తెలుసా? ప్రవక్తల కంటే గొప్పవాణ్ణి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రవక్తలు ప్రభువు దగ్గర నుంచి వర్తమానం తీసుకొని వచ్చి మనకు చెప్తారు. కానీ ఈయనలో గొప్పతనం ఏంటంటే ఈయనే ఒక వర్తమానమై ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈయనే ఒక మెసేజ్ అయి ఉన్నాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. కాబట్టి అందుకే అంటున్నాడు ఇక్కడ, ప్రవక్త కంటే నేను గొప్పవాణ్ణి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది ఆ రోజుల ఇశ్రాయేల్లో మోషేను ఒక ప్రవక్తగా పెట్టుకొని మోషే వాళ్ళకి ఏమైపోయినాడంటే ఒక విగ్రహంగా మార్చబడ్డాడు. మా మోషే ఇట్లా చెప్పాడు, మా మోషే ధర్మశాస్త్రంలో మా మోషే అంటే వానికంటే గొప్ప నేను అంటాడు ఇక్కడ. ఆమె స్వజనులు తెలుసుకోలేకపోయారు. మోషే ఎవరి గురించి అయితే మొత్తుకున్నాడో, మోషే ఎవరి గురించి అయితే చెప్పాడో, మోషే ఎవరి గురించి అయితే బయలుపరచాడో, మోషే ఎవరి గురించి ప్రకటించాడో, ఆయన స్వయాన దిగి వచ్చి కృపాసత్య సంపన్నుడుగా వారి మధ్యలో సంచరిస్తుంటే వారికి అర్థం కాలే. ఆమేన్, హల్లెలూయా. అందుకే మోషేను బట్టి కొంతమంది ఏమవుతుంటారు, మోషేను బట్టి కొంతమంది, ప్రైజ్ the lord. వ్యక్తిని బట్టి, వ్యక్తులను బట్టి ఎప్పుడు కూడా మనం ఏం కావద్దు, అతిశయపడద్దు. హల్లెలూయా. మా పాస్టర్ వద్దు. ఇప్పుడు ఇట్లా అంటారా, మళ్ళీ ఏమంటారు మళ్ళా వద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వ్యక్తుల వైపు ఎప్పుడు మనం చూడొద్దు. ఆమేన్. మనను పిలిచిన వాని వైపు మనం ఎప్పుడు చూస్తూ ఉండాలి. ఎందుకంటే పిలిచిన వాడు ఎంతైనా నమ్మదగిన దేవుడండి. హల్లెలూయా. మన ఫోకస్ అంతా కూడా, ఆమేన్, మన గురి అంతా కూడా ఆయన మీదే పెట్టుకోవాలా. ఆమేన్. మనుషులు డిసప్పాయింట్ చేస్తారు. మనుషులు మనల్ని ఏం చేస్తారు, కొన్నిసార్లు కృంగదీస్తారు. దేవునికి స్తోత్రం. మనుషులు ఉన్నట్టుండి సడన్గా మనను కృంగదీస్తారు. కానీ అద్భుతం, యేసయ్య పైనే ఎందుకు మనం ఫోకస్ పెట్టాలంటే, మనుషులు కృంగదీసేవారైతే ఈయన కృంగిన వారిని లేవనెత్తే దేవుడైనా. హల్లెలూయా. కాబట్టి మోషే కంటే, ప్రవక్తల కంటే, ఆమేన్, ఏలియా, ఎలిషా ఇటువంటి వారు అందరికంటే ఎవరైనా గొప్పవాడు. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఎందుకు గొప్పవాడంటే, ఈ ప్రవక్తలంతా కూడా ఎవరి గురించి అయితే మాట్లాడారో ఆ మాట్లాడిన వాడే ఈ నజరేయుడైన యేసు క్రీస్తును ప్రభు. ప్రవక్తల నోట ఆయన గురించిన మాట పెట్టబడింది.
ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా నా వెనక ఎవరు వస్తారని కాదు, నేనే. దేవునికి స్తోత్రం. అందుకే బాప్తిసం ఇచ్చి యోహాను ఏమన్నాడు? లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్ల అన్నాడు. అది భవిష్యత్ ముందు జరగబోతుంది, అది ప్రవచించాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది నెరవేరిందా లేదా? ఎవరి గురించి మాట్లాడింది అది? యేసయ్య గురించే. కాబట్టి ఈరోజు యేసు ప్రభు ఏమై ఉన్నాడు? ప్రవక్త కంటే, ప్రైజ్ the lord, హల్లెలూయా, ప్రవక్త కంటే గొప్పవాడు. అందరూ ఆమేన్ అని చెప్పండి. హల్లెలూయా, ఆమేన్. దాని తర్వాత చూడండి, మత్తయి సువార్త 12వ అధ్యాయం 42వ మాట. మత్తయి సువార్త 12:42.
విమర్శ సమయమున
విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి
దక్షిణ దేశపు రాణి ఈ తరము వారితో నిలువబడి వారి మీద నేరస్థాపన చేయును.
ఈ తరము వారితో నిలబడి వారి మీద నేరస్థాపన చేయును.
ఆమె సొలొమోను జ్ఞానమును వినుటకు
ఆమె సొలొమోను జ్ఞానమును వినుటకు
భూమి అంతముల నుండి వచ్చెను. ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు.
అందరూ ఆమేనని చెప్పండి. యేసు ప్రభు ఎవరండి? సొలొమోను కంటే గొప్పవాడు. అక్కడున్న వాళ్ళు అబ్బా మామూలు కాదు. దేవునికి స్తోత్రం. ఏ రీతిగా యేసు ప్రభు సొలొమోను కంటే గొప్పవాడు? ఏ రీతిగా అని అంటే కొలొస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనాన్ని మనం చూద్దాం. కొలొస్సీ 2:3.
బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి.
అందరు గట్టిగా చప్పట్లు కొడదామా యేసయ్యకు? అంటే దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, సొలొమోనుకు జ్ఞానం ఇచ్చింది ఎవరు? యేసయ్యనే. ఇప్పుడు అంత ప్రాబ్లం ఏంటంటే యేసు ప్రభు మాట చెప్పుకోవడానికి ఆ పరిస్థితి ఎందుకంటే, సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ సొలొమోను యొక్క జ్ఞానాన్ని ఏం చేస్తున్నారు? ఘనపరుచుకుంటూ ఆ దాంట్లోకి వెళ్ళిపోతా ఉన్నారు. Praise lord. కానీ ప్రభు అంటారు ఇక్కడ, ఆ సొలొమోను కంటే నేను గొప్పవాణ్ణి అంటున్నాడు. ఎందుకు? తెలివి జ్ఞానములు ఆయన యందు ఏమైనట గుప్తములై ఉన్నాయి. అందుకే సొలొమోనును దావీదు రాజుగా నియమించాడు. నెక్స్ట్ నా తర్వాత ఈయననే అని చెప్పి ప్రకటించినప్పుడు రాత్రి కల వచ్చింది. చెప్పండి అందరు కళ అని. ఆమేన్. దాంట్లో నల్ల కోతులు, తెల్ల కోతులు, కోతి పిల్లలు ఏం కనబడలే. దేవుడే స్వయానగా సొలొమోన్ని దర్శించాడు. ఏం కావాలి సొలొమోను నీకు అన్నాడు. అంటే ఈయన ఏం అడిగాడు? అయ్యా, నీ జనులను నీ ప్రజలను ఏలాలంటే, పరిపాలించాలంటే నాకున్న ఈ మట్టి బుర్ర సరిపోదయ్యా, వారు నీ ప్రజలై ఉన్నారు, నీవు కోరుకున్న వారై ఉన్నారు, కానీ వారిని ఏలడానికి నాకు జ్ఞానము కావాలి అని దేవుని దగ్గర అడుక్కున్నాడు. ఏమడుక్కున్నాడు? అప్పుడు దేవుడు ఆయన యొక్క జవాబుకు చాలా ముగ్ధుడైపోయి సంతోషపడి, సొలొమోనా, నువ్వు శత్రుల ప్రాణమో లేకపోతే దీర్ఘాయుష్యో లేకపోతే ఎటువంటి నువ్వు అడుగుతావు అనుకున్నాను, కానీ నీవు జ్ఞానం అడిగినందుకు నీకేమిస్తున్నాను అన్నాడు తెలుసా? ఘనత, ప్రభావం, ఐశ్వర్యం అన్నీ ఇస్తానన్నాడు అంతే. సో మొత్తం నింపేశాడు దేవుడు, పొందుకున్నాడు. ఎవరి దగ్గర నుంచి పొందుకున్నాడు? దేవుని యొద్ద నుండే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఆ జ్ఞానం ఇచ్చినోడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. అందరూ ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. యేసు ప్రభు మాట్లాడుతున్నప్పుడు అక్కడ శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకీయులు వీరందరూ కూడా యేసు ప్రభు యొక్క బోధకు వారు ఆశ్చర్యపోయారు. కారణం ఏంటో తెలుసా? ఈయన ఒక వడ్రంగి వాని కుమారుడే. యోసేపు మనకు తెలుసు, మరియ తెలుసు, వాళ్ళ సహోదరులు తెలుసు. విద్య లేని ఈ పామరుడికి ఇట్టి జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది అని ఆశ్చర్యపోయారు అందరూ కూడా. కారణం ఏంటో తెలుసా? కారణం ఏంటో తెలుసా? ఆయన గుప్పిలను పెట్టుకున్నాడు జ్ఞానం అంతా కూడా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. జ్ఞానము కొదవగా ఉంటే అడగండి ఇస్తానంటున్నాడు ఆయన. అంటే నీకు నాకు ఇచ్చేంత జ్ఞానం కలిగిన వాడైనా. ఇంకొక మాట చెప్పాలంటే ఆయనే జ్ఞానమై ఉన్నాడు. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. పాత నిబంధనకి క్రొత్త నిబంధనకు ఉన్న తేడా చెప్తాను. పాత నిబంధనలో సొలొమోను ఏమంటాడంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము అన్నాడు. సో నువ్వు జ్ఞానము సంపాదించుకోవాలంటే దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి, అప్పుడే నువ్వు జ్ఞానం సంపాదించుకుంటావు అన్నాడు. కానీ విచిత్రం ఏంటంటే రాసినోడు నిలబడలేకపోయినాడు. ఆమేన్, హల్లెలూయా. వ్యర్థం వ్యర్థం అని ఒక పుస్తకమే రాసేసాడు, చేసినవి అన్ని చేసి. దేవునికి స్తోత్రం. ఎవడు చేసుకోమన్నాడు అంతమందిని పెళ్ళి? అసలు ద్వితీయోపదేశ కాండంలో రాజులు ఎక్కువ సంపాదించుకోవద్దని ఉంది, గుర్రాలు కానీ ఆయుధాలు కానీ. ఆమేన్, హల్లెలూయా. నేనే వారికి ఆశ్రయముగా ఉండాలి, నేనే వారికి సర్వ సంపదంగా ఉండాలి, నేనే వారికి దుర్గంగా ఉండాలనుకుని ఉంటే ఈడు మాత్రం మనుషుల్ని సంపాదించుకున్నాడు, భార్యల్ని సంపాదించుకున్నాడు, ఉపపత్నులు మొత్తం 1000 మంది అంట, 700 భార్యలు, 300 ఉపపత్నులు. సామెతల్లో రాస్తాడు, జార స్త్రీ, పరస్త్రీ, ఆ స్త్రీ, ఈ స్త్రీ అని. వాళ్ళ మాటలు చాలా పూసినట్టుంటుంది, ఖడ్గంలా ఉంటుంది, అదొక గొయ్యి, దాంట్లో పడినోడు అంతే పైకి ఇంకెప్పుడు రాడు. ఇవన్నీ చక్కగా రాశాడు అయ్యా, రాసినోడే పడ్డాడు అయ్యా. కారణం ఏంటంటే వీరందరు కలిసి ఏం చేశారు తెలుసా? సొలొమోను యొక్క మనసును దేవుని యొద్ద నుండి తిప్పేశారట. నేను అందుకే అంటాను, లోకులతో మనం ఎంత తక్కువగా ఉంటే అంత మంచిది. లోకముతో లోకులతో చాలా తక్కువగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ఎందుకంటే లోకులు లోకస్తులు ఏం చేస్తారంటే దేవుని యొద్ద నుండి మనను తిప్పేయాలని చూస్తుంటారు. మనం ఏం చేస్తాము? లోకంలో ఉన్న వాళ్ళని దేవుని దగ్గర తిప్పాలనుకుంటాం. కానీ విచిత్రం ఏంటంటే వాళ్ళు కూడా ఒక టార్గెట్ పెట్టుకుని ఉంటారు, మీరే తిప్పేది కదరా మేము తిప్పుతామురా అని. వాళ్ళు ఏం తిప్పుతారు? మన మనసును తిప్పుతారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సో వారు మనసును తిప్పివేస్తారు. అందుకే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవునికి స్తోత్రం. కొన్ని ఎక్కువ మందిని మోహించాడు, అన్యస్త్రీలను ఎక్కువ మందిని పెళ్లి చేసుకున్నాడు. పెద్ద మందిరం కట్టినాడు, ఇప్పుడు గుళ్ళు కట్టుకుంటున్నాడు. పోయే కాలం వచ్చింది చూడు. అప్పటికి దేవుడు 3 సార్లు ప్రత్యక్షమైండు, ఏంట్రా నాయనా అని. వాడు చేసిన వెధవ పనికి ఇజ్రాయిలు రెండుగా చీలిపోయింది. దాని ఒక యూదా ఒక గోత్రం అయిపోయింది, 11 గోత్రాలు వేరేగా అయిపోయినాయి. లేకపోతే అసలు ఏం లేదు ఈ బాధ అంతా. కలిసి కట్టుకున్న కుటుంబం కథమైపోయింది. ఎందుకు? సహవాసం అటువంటిది అన్నమాట. సో భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానం వస్తుంది అన్నాడు. కానీ యాకోబు గారు కొత్త నిబంధన ఏం చెప్తుందో తెలుసా? నీకు జ్ఞానము కొదవగా ఉంటే అడగమని చెప్తా ఉంది. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు చెప్పిన ఫస్ట్ మాట అదే, అడుగుడి మీకు. మనందరికీ తెలుసు, భయం ఉండదు, భక్తి ఉండదు మన దగ్గర. ఈ రెండిట్లో మనం వీకే. ఈ రెండిట్లో మనం ఎప్పుడు ప్రయాణం చేయము. ఒకటికి భయం ఉంటుంది, మనలో భక్తి ఉండదు. ఇంకొకరికి భక్తి ఉంటుంది, భయం ఉండదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఇప్పుడు యేసు ప్రభు వచ్చి ఏం చేశారు తెలుసా? దేవునికి స్తోత్రం. ఆయన సొలొమోను కంటే ఎందుకు గొప్పవాడు అంటున్నాడంటే, ఆమేన్, మత్తయి 7:7 అంటాడు, అడుగుడి మీకు ఇవ్వబడును. హల్లెలూయా. యాకోబు అంటాడు, ఎవడికైనా జ్ఞానము కొదవగా ఉంటే వానిని వాడు అడుగుతే దేవుడు ఏం చేస్తాడంట? ధారాళముగా దయచేస్తాడు. అందరు గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునామాన్ని మహిమపరుద్దాం. మనం ఆరాధించు యేసు ప్రభు వాక్యం, మనం ఆరాధించు యేసు ప్రభు జ్ఞానమై ఉన్నాడు. జ్ఞానం, తెలివి, సర్వ సంపదలు ఆయనలో గుప్తంలో అయి ఉన్నాయి. Praise the Lord, hallelujah, ఆమేన్. యేసు ప్రభు ఏ సాక్ష్యం పొందుకున్నారో ఆయన శిష్యులు కూడా సేమ్ అదే సాక్ష్యం పొందుకున్నారు. ఆమేన్. పేతురు, యోహాను వీళ్ళు లేచి నిలబడి మాట్లాడుతుంటే అక్కడ ఉన్న వాళ్ళు అందరూ ఆశ్చర్యపోయారు. వాళ్ళు కూడా అంటారు ఏమని, అరే చేపలు పట్టుకునేటోళ్ళకు వీరికి ఇట్టి జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందిరా బాబు?
ఆమేన్. పేతురు ఎప్పుడు బైబిల్ చదివిండాడు? ఆ రోజు ధర్మశాస్త్రం ఎప్పుడు చదివి ఉండాడు? అది ఆయనకు తెలిసిందంతా ఒకటే, వలయడం, చేపలు పట్టుకోవడం, అమ్ముకోవడం, కోసుకోవడం, తినడం, పండుకోవడం, మళ్ళీ పోవడం, అమ్ముకోవడం, ఇంకా ఇవే. కానీ పెంతెకోస్తు దినాన దేవుని ఆత్మచేత నింపబడినాక, అందుకే యెషయా 11లో అంటాడు, పరిశుద్ధాత్మ ఎవరంట తెలుసా? జ్ఞాన వివేచములకు ఆధారము ఆత్మ. అందరూ ఆమేనని చెప్పండి. ఆ ఆత్మను పొందుకున్న పేతురు ఏం చేశాడు? ఆ 11 మందిలో ఒకడిగా లేచి నిలబడి యోవేలు గ్రంథములో జరిగినది, యోవేలు గ్రంథములో ప్రకటించబడినది, జరిగినది కాదు, ప్రకటించబడిన ఆ ప్రవచనము ఈరోజు మన ఎదుట మన మధ్యలో నెరవేర్చబడింది అని గట్టిగా చెప్పడం ప్రారంభించాడు. అంత్య రోజులు అందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తానన్న దేవుడు ఈరోజు కుమ్మరింపు జరిగింది అన్నాడు. అది దేవుడిచ్చిన జ్ఞానం. ఆమేన్. అందుకే యేసు ప్రభు ఎవరు తెలుసా? సొలొమోను కంటే గొప్పవాడు. ఈరోజు మీకు కూడా జ్ఞానం కొదువు ఉందా? దానికి ఏం చేయాల్సిన అవసరం లేదు. ట్యూషన్లు అవసరం లే, ట్యుటోరియల్ అవసరం లే, ఆమె లక్ష లక్షలు అవసరం లే. సింపుల్, ఆయన సన్నిధిలో మోకరించి అడగండి, ఇస్తాడంతే. దానికి పెద్ద ప్రయాసాలు పడవలసిన అవసరం లే, నీ భక్తికి అవసరం లే, నీ భయం అవసరం లే. నువ్వు చేయాల్సిందంతా ధైర్యంగా అడుగు అంతే. అయ్యా నాకు జ్ఞానం కొదువ ఉందయ్యా, అయ్యా నాకు తెలివి లేదయ్యా, నాకు బుద్ధి లేదయ్యా, నాకు వివేకం లేదయ్యా, అయ్యా సమస్తం నీ చేతిలో ఉంది కదా నాయన, నాకు అనుగ్రహించు నాయన అంటే తప్పకుండా ఇస్తాడు. ఎందుకంటే నా యొద్దకు వచ్చేవారిని నేను ఎంత మాత్రము, ఇప్పుడు ప్రాబ్లం అంతా మనం అడగం కాబట్టి పొందుకోవడంలే. అడుక్కొని కొంతమంది పొందుకొని పోతా ఉంటే వాళ్ళని చూసి ఏడ్చుకుంటూ ఉంటాం. అదొద్దు, అడగండి, మీకు ఇవ్వబడుతుంది అంటున్నాడు. హల్లెలూయా. దేవుని జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి. ఏం సంపాదించుకోవాలి మనము? కాబట్టి సొలొమోను కంటే ఎందుకు గొప్పవాడంటే ఈయననే జ్ఞానమై ఉన్నాడు కాబట్టి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. దాని తర్వాత చూడండి, యోహాను సువార్త 8వ అధ్యాయము 53, 54 వచనాలు.
మన తండ్రి అయిన అబ్రహాము చనిపోయెను గదా, నీవతని కంటే గొప్పవాడవా? ప్రవక్తలను చనిపోయిరి, నిన్ను నీవెందుకని చెప్పుకొనుచున్నావని ఆయన నడిగిరి. అందుకు యేసు, నన్ను నేనే మహిమపరుచుకొనిన ఎడల నా మహిమ వట్టిది, మా దేవుడని మీరెవరిని గూర్చి చెప్పుదురో ఆ నా తండ్రియే నన్ను మహిమపరచుచున్నాడు.
Praise the Lord, హల్లెలూయా. అంటే ఇక్కడ ఇండైరెక్ట్గా వాళ్ళతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? అబ్రహాము కంటే గొప్పవాని ఇక్కడ ఉన్నాను రా అంటున్నాడు.
అబ్రహాము కంటే యేసయ్య ఎవరు? గొప్పవాడు. అబ్రహాము అనగానే మనం ఏం నేర్చుకుంటాం, ఏం తెలుసుకుంటాం? విశ్వాసులకు ప్రైజ్ the lord. Abraham దేవుని నమ్మెను, అది అతడికి నీతిగా ఎంచబడింది. దేవునికి స్తోత్రం. విశ్వాసంతో బ్రతికినవాడు, విశ్వాసంతో జీవించినవాడు, విశ్వాసంతో అడుగులు వేసినవాడు, విశ్వాసంతో సాగిపోయినవాడు, విశ్వాసముతో బ్రతికినవాడు అబ్రహాము. ఆమేన్, హల్లెలూయా. సో ఇప్పుడు యేసయ్య అంటాడు, అబ్రహాము కంటే నేను గొప్పవాని. ఇక్కడ ఏ రీతిగా యేసు ప్రభు అబ్రహాము కంటే గొప్పవాడు అని అంటే, యేసు ప్రభు ఏమై ఉన్నాడు తెలుసా? విశ్వాసమునకు కర్త అయి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని మహిమపరుద్దాం. హెబ్రీలకు రాసిన పత్రిక 12:1లో మనం చూస్తాం, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు క్రీస్తు వైపు చూచుచు. సో ఇప్పుడు మనం ఎవరిని చూడాలా? నేను అబ్రహాం అబ్రహాం అంటే కొన్నిసార్లు అబ్రహాంలో వీక్నెస్లు కూడా ఉన్నాయి. మరి భార్యను పట్టుకొని సెల్లే అన్నాడు. మరి ఆమె తొందరపడి భార్య మాట వినేసి వెళ్ళిపోయినాడు. మరి ఏదేదో చేసేసాడు అన్నీ. ఏమే మరి అవి కూడా కావాలా నీకు? యేసు ప్రభులు ఏమైనా ఉన్నాయా? హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.